ఈ నెల 4వ తేదీన జంగారెడ్డిగూడెం ఎంబీ సోషల్ క్లబ్ నందు ఉదయం 9 గంటలకు నిర్వహించే ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని లయన్స్ క్లబ్ కార్యదర్శి కొండపల్లి పండు పిలుపునిచ్చారు. జంగారెడ్డిగూడెంలో నేత్ర వైద్య శిబిరం వద్ద లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించే ఉచిత కంటి పరీక్ష శిబిరం కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు కన్నం హనుమంతరావు, కోశాధికారి కాకర్ల వీరభద్రరావు తదితరులు పాల్గొన్నారు. ఈ నెల 4వ తేదీన ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు మాత్రమే వైద్య శిబిరం ఉంటుందని SITINEWS తో తెలియజేశారు.
విజ్ఞప్తి. శ్రీమతి రాజేశ్వరి రామకృష్ణన్ లయన్స్ నేత్ర వైద్యశాల నిడదవోలు వారి ఆధ్వర్యంలో ఉచిత కంటి పరీక్షా శిబిరం 4/2/2024 ఆదివారం, అంటే రేపు ఉదయం మధ్యాహ్నం 2 గంటల వరకు, 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు పాత బస్టాండ్ మన ఎంబీ సోషల్ క్లబ్ ఆవరణలో జరుగును. అత్యాధునిక వైద్య పరికరాలచే కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి, ఆపరేషన్స్ అవసరమైన వారికి నిడదవోలు తీసుకెళ్లి ఉచితంగా ఆపరేషన్ చేయించబడును. అలాగే కళ్ళజోళ్లు అతి తక్కువ ధరలకు ఇవ్వబడును. ఆరోగ్యశ్రీ వచ్చేవారు ఆరోగ్యశ్రీ అలాగే వైట్ కార్డు తీసుకుని వచ్చి ఈ యొక్క అవసరమైన వారందరూ కూడాను ఈ వైద్య సేవలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్న వారు Jangareddy agency Lions Club Jangareddy. Thank you sir.